నెల్లూరు నగరంలోని అక్కినేని శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం కపాటిపాలెం నందు ప్రముఖ కళాకారుడు అక్కినేని వీర అభిమాని కల్పన ఆర్ట్స్ అధినేత ఆంటోనీను నివాసము నందు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొబ్బవరపు శ్రీమన్నారాయణ, బాబు, సింగంశెట్టి మురళీమోహన్, సేగురాము, అంజాద్ భాషా, కుమార్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఫ్రంట్ పెట్టు టీవీలో చూసి.
అక్కినేని శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న మా అధ్యక్షులు బాబు శ్రీమన్నారాయణ వీరందరికీ గతంలో మొదలు మరి ముఖ్యంగా ఇతర సభ్యులు మా గృహానికి వేసే ఇచ్చేసిన ఏకేఆర్ వీరందరికీ గతంలో నేను గౌరవ అధ్యక్షుడిగా ఉన్నందరికీ మా పెద్దాని గురించి మా మనసు విప్పి కొన్ని మాటలు సెవెన్ టీవీ ప్రేక్షకులతో పంచుకుంటున్నాను.
నాగేశ్వరరావు అంటే మనసున్న మనిషి, మానవత్వానికి నిర్వచనం, నటనలో పేరుగున్న ఆలలో ఆ మొదటి అక్షరం అయితే నటనలో మా అక్కినేని మొదటివాడు. ఆయన భగవంతుని ఆశీస్సులతో తొంభై ఒక్క సంవత్సరాలు మహోన్నతమైన వ్యక్తిగా జీవించాడు. మాదిరికరంగా ఈ దేశానికి తలమానికంగా నిలిచాడు. అభిమానిగా మాత్రమే నేను సొంతం చేసుకునే భాగ్యము నా స్నేహితులంతా నాకు, మరి ముఖ్యంగా దాన్ని నాకు దయచేశారు. ఆనాట మా చిన్నతనం నుండి నా మిత్రుడు బాబు, మేమిద్దరము అక్కినేని నాగేశ్వరరావు గారి ఆ అభిమాన సంఘాల చిన్న చిన్న గొడవలు, ఆ కార్యక్రమాలు ఎంతో ఆనందదాయకంగా కొనసాగించాము. పోటాపోటీగా మేము ఆ రోజుల్లో మేము నిర్వర్తించాం. అది చాలా గొప్ప విషయం. ఆయన చెప్పేవాడు, ఆశని మోహాన్ని దరిచేర్చక అన్యులకి నీ జీవితాన్ని అంకితం చేయమని దేవదాసు చిత్రంలో చెప్పిన మాటలు నా జీవితంలో నేను నెరవేర్చి ఆశని మోహాన్ని దరిచేర్చుకుంటా అన్యులకి మా జీవితాన్ని అంకితం.
ఈ సంవత్సరం అక్కినేని శత జయంతి ఉత్సవాల సందర్భంగా అక్కినేని ముఖ్యులైన అభిమానులకి మా అసోసియేషన్ తరఫున, నెల్లూరు జిల్లా నుండి అభిమానుల తరఫున వారిని గౌరవిస్తామని ఒక నిర్ణయం తీసుకున్నాము. అందులో భాగంగా ముందుగా కల్పనాట్స్ అధినేత శ్రీ ఆంతోనీ గారిని ఎన్నుకున్నారు. ఎందుకంటే చిన్నప్పుడు మేము చదువుకున్న రోజుల్లో, డిగ్రీ చదివే రోజుల్లో, విఆర్ కాలేజీలో ఉన్నప్పుడు కానీ నెల్లూరు జిల్లాలో ఒక అక్కినేని గారి సినిమా వస్తే సినిమా హాల్కి పెద్ద కటౌట్లు ప్రిపేర్ చేసేవాళ్ళు. ఆ కటౌడు సినిమా హాల్తో అందంగా అలంకరించి, ఈ కటౌడు చూస్తే సినిమా హాల్కి ప్రత్యేక అందం వచ్చేది, గౌరవం ఉండేది. అసలు నాగేశ్వరరావు గారు నిలబడేటట్టే ఉండేది. అది సినిమా హాల్కి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అందుకే ఆంతోనీ గారిని మేము చిన్నప్పటి నుంచి ఆ పేరు పెట్టున్నాము. మా అభిమానులందరూ, మన అక్కినేని అభిమానులందరూ కూడా ఆ కల్పన ఆర్ట్స్ కల్పన ఆర్ట్స్ అనేవాళ్ళే. కానీ మనకు ఆ తీరిక అంటే మనకు తెలియక చిన్నపిల్లలం కాబట్టి అంత సాన్నిధ్యం మెయింటైన్ చేయలేకపోయినాము. ఈ సంవత్సరంలో అక్కినేని శత జయంతి ఉత్సవాల సందర్భం కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎవరైతే అక్కినేనికి కళాభిమానులు ఉన్నారు, వాళ్ళు పెద్దోళ్ళు అయినారు. అటువంటి కుటుంబాలందరికీ కూడా మా సాయశక్తుల సహాయం చేస్తామని, ఇక నుంచి మేము సేవారంగంలో ఎంటర్ అయ్యి, అభిమానులందరం సేవారంగంలో ఎంటర్ అయ్యి ఈ అక్కినేనికి మంచి పేరు తెస్తూ వారిని చేదోడు వాదోడుగా ఉంటామని ఆశిస్తున్నాను. నా పేరు బొగ్గవరపు శ్రీమన్నారాయణ, అక్కినేని అభిమాని.
టీవీ వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖ యాంకర్ మురళీ సార్ గారికి, మా మిత్రులు శ్రీమన్నారాయణ గారికి, సహచర అభిమానులకు, మా చిన్ననాటి స్నేహితుడు, సాటి మనిషి అయినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి, కళాకారుడు, ఆర్టిస్టు కల్పన అంతోని. మేమిద్దరం చిన్నప్పటి నుంచి స్నేహితులు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా మేము గొప్ప అభిమానులు. ఆ రోజుల్లో మాకు అతి ముఖ్యంగా ఏ పని చేయాలన్నా ఏది చేయాలన్నా నా మిత్రుడు అంతోని సలహాతో ఆ రోజుల్లో ఎన్నో సినిమాలకి మా శక్తి కొద్దీ కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ మా ఉంటూ ఎన్నో కటౌట్లు కానీ ఫంక్షన్లకు కానీ సినిమా విడుదలైన సందర్భాల్లో కానీ మేము ఆ రోజుల్లో చేసే ఉత్సవాలకి అన్నిటికీ చేదోడు ఓదోడుగా సహాయ సహకారాలు అందించినటువంటి మా మిత్రుడు కల్పనాస్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాకపోతే అతని దేవుడు ఇంకా బాగుండాలని, ఆరోగ్యంగా ముందుకు రావాలని కోరుకుంటున్నాము.
మా అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి సందర్భంగా మా పాత అభిమాని, కల్పన ఆర్ట్స్ అధినేత మా ఆంథోనీ గారికి కృతజ్ఞతలు సన్మానం చేయడానికి మనం అందరూ వచ్చాము. అలాంటి మంచి ఆర్టిస్టు, కళాకారుడు అక్కినేని గారితో వాళ్ళ అనుబంధాలు చాలా ఉండే అతనికి. ఆ నేపథ్యంతో మనం అక్కినేని నాగార్జున అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమానులంతా కలిసి వాళ్ళకి సన్మానం చేయడానికి ఇచ్చేసారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం కోసం మేము నెల్లూరులో కబాడివాడంలో ఉన్న కల్పన ఆర్ట్స్ అధినేత శ్రీ ఆంటోనీ గారు మనందరికీ సుపరిచితులు. ఆయన మన అక్కినేని జిల్లా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో శ్రీమన్నారాయణ గారు, బాబు గారు, అలాగే మా అంజాద్ బాబు గారు, ముఖ్యంగా రాము గారు, అలాగే కుమార్ మంగళం గారు అందరం కలిసి ఈరోజు ఆంటోనీ గారిని చిరు సత్కారం చేయడానికి వచ్చాం. సందర్భం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి సందర్భంగా నిన్న ఇరవై తేదీ చాలా గ్రాండ్గా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఎక్కడ తెలుగు వారు ఉంటారో అక్కడ కూడా మొత్తం ఈ అక్కినేని గారి శత జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నారు. నాగార్జున గారు కానీ, అలాగే అభిమానులు కానీ ఎంతోమంది కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మేమంతా ఆంతోని గారికి చిరు సత్కారాన్ని అందించడానికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే, ఆంతోని గారు ఒక కల్పన ఆర్ట్స్ అధినేతగా మన జిల్లాలో పేరున్నప్పటికీ అంతకు మించి అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమాని అని మరో మంచి పేరు ఉంది. ముఖ్యంగా ఆయన లైఫ్ స్టైలే అక్కినేని గారితో ముడిపడి ఉంది. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన డ్రెస్ మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా ఆయన హెయిర్ స్టైల్ కానీ, ఇవన్నీ అక్కినేని నాగేశ్వరరావు గారిని ఆయన ఫాలో అవుతూ ఒక అభిమానిగా, ఒక వీరాభిమానిగా ఆయన జీవితాన్ని కొనసాగించారు. ఆయన చూడగానే జనాలకి ఓహో అక్కినేని, తెలియని వాళ్ళు కూడా ఈయన అక్కినేని అభిమాని లాగా ఉన్నారే అనే ఒక ఆలోచన కలిగించేవారు. అటు కల్పన ఆర్ట్స్ ఆర్టిస్టుగా మంచి పేరు సంపాదించారు. మన అక్కినేని అభిమానిగా అభిమానులందరితో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి ఈరోజు ఆయన కాస్త అనారోగ్యంగా ఉన్నారు. అందుకని ఆయన్ని పరామర్శించి వాళ్ళ బాస్ అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు మీదుగా చిరు సత్కారాన్ని అందించడానికి మనం చేసాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.